నాకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ అనేది లేదు. తప్పు చేశారంటే అది తప్పే. తప్పు ఎవరు చేయకూడదు, తప్పు చేయకూడదు, చేయకూడదు అంతే. మీకేమైనా అవసరమైతే నా దగ్గర రాండి, మీ నాయకులు చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. ఇది మా రాజకీయం. మీరు ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర ఉపన్యాసాలు వినుంటారు, మాకు ఆ రాజకీయం తెలియదు. ఏది కూడా మీకు మంచి ఏది జరగదో అదే మాకు కావాలి, అదే చేస్తాం. దానికోసం సీఎం గారి దగ్గరికి పోయి అడుగుతాం, లోకేష్ బాబు గారి దగ్గరికి పోయి అడుగుతాం, ఎవరి దగ్గరైనా అడుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతాం, నిధులు తీసుకొస్తాం. కోవూరు నిజ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో చేర్పిస్తాం. మమ్మల్ని గెలిపించిన మీకు అండగా ఉంటాం. ముఖ్యంగా మీ అందరినీ, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నేను ఏ నాయకుడిని ఏ కార్యకర్తని మర్చిపోను. మంచి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటాను, తప్పు చేస్తే ఒప్పుకోను. అంత మాత్రం చేత ఎమ్మెల్యేకి పేర్లు తెలియదు అని కాదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తున్నారు. ఏ సమస్య ఉంటే నీ పేరు నాకెందుకు, నీ సమస్య నాకు కావాలి, నీ పేరు నాకు కాదు, నీ సమస్య కావాలి. ఆ సమస్య నీకు తీరిందా లేదా అది చెప్పండి ఫస్ట్. ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి అమ్మా నాకు ఇది అంటే నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. కాబట్టి మీరు అలాగే ఉండాలి కోవూరు నియోజకవర్గంలో ప్రజలు. మేము ఇలాగే మీకు సపోర్ట్ చేయాలి. మీకు ఏ సమస్య రాదు, మేము మీకు అండదండలుగా ఉంటాము. ఇది ఈ మహానాడులో నేను చేస్తున్న తీర్మానం. అదేవిధంగా నాతో కలిసి నడిచిన ఏ నాయకుడికి అన్యాయం జరగదు. పదవులు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. ప్రజలకు సేవ చేసే ప్రతి ఒక్కడు నాయకుడే. వాళ్ళకి పదవే ఉండాల్సిన అవసరం లేదు. వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. మీకు కావాల్సింది ఏంది? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయడం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడికి నేను ఏం న్యాయం చేస్తానని మీ అందరికీ నమ్మకం ఉంది. మేబీ కొంతమందికి నేను